అసలు నువ్వు పార్టీ మారేటప్పుడు నీ బలం చూపించాలి కదా, ఏది నీ బలం ఏది? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డికి మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. నాకు తెలిసి వీడి టికెట్ కూడా ఎవరు, ఎందుకంటే కేశినేని నాని అనేవాడికి వైసీపీ పార్టీకి బరువే తప్ప ఏ సమయంత లాభం లేకపోగా ఆఖరికి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా మేము పోటీ చేయం బాబోయ్ అని పారిపోతున్నాడు. అది వీడికున్న పరపతి. ఇంకోటి చేతున్నా, వీడు ఒక మే ఈర్ష మనస్తత్వం గలాడు. వీడి వెనకాతల కనీసం వాడి కుటుంబ సభ్యులు కూడా లేరు. కేశినేని చిన్ని పార్టీ కార్యక్రమంలో పాల్గొంటే వీడికి ఎందుకంటే ఈర్ష? సొంత తమ్ముడు, నువ్వు చేయలేని పని ఆయన చేస్తున్నాడు, నీకెందుకు ఈర్ష? తమ్ముడు కదా, స్వాగతించవచ్చు కదా అంటే వీడు తప్ప ఎవరు ఉండకూడదు. ఇవాళ కేశినేని చిన్ని భార్య మీద స్టిక్కర్ కేసు, ఎవడన్నా మరదల మీద స్టిక్కర్ కేసు పెడతాడా అంటే వీడి మనస్తత్వం గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. మన కేశినేని చిన్ని గారు యాగం చేస్తే ఆ యాగంలో వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లి అంటే కేశినేని నాని వెనకాతల ఆఖరికి కుటుంబ సభ్యులు కూడా లేరు. కేశినేని నాని వెనకాతల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళకపోవడం కాదు, కేశినేని నాని వెనకాతల కుటుంబ సభ్యులు కూడా లేరు అని తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డికి ఈ పార్టీకి తెలిసిపోయి ఉంటుంది, మాకు తెలిసేది వీడి టికెట్ కూడా ఎవడో మారుతాడు మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు మారుతున్నాడు కదా, చాలా చోట్ల మారుతున్నాడు కదా. అలాగే మొన్న గద్దె రామ్మోహన్ రెండుసార్లు నా వల్ల గెలిచాడు. గద్దె రామ్మోహన్ ఎక్కడ, నువ్వెక్కడ? గద్దె రామ్మోహన్ తొంభై నాలుగులో ఇండిపెండెంట్ గెలిచాడు. తొంభై తొమ్మిదిలో మాజీ కేంద్ర మంత్రి ఉపేంద్ర గారి మీద గెలిచాడు. అలాంటిది గద్దె రామ్మోహన్ నీ నీకు పిచ్చాలా ఎర్రా, నీకు పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేను పార్టీ అధ్యక్షుడిని. ఈ విజయవాడ నగరానికి ఆరు సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేరు. ఆ రోజు పార్టీ అధ్యక్షుడిగా విజయవాడలో మూడు నియోజకవర్గాల్లో సమన్వయం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, అరే బాబు వీడు పిచ్చి నా కొడుకు అయితే అయ్యాడు, మన పార్టీ గెలవాలి, వీడి పిచ్చోడే, వీడి దగ్గరికి రానంటే అయ్యా బాబాని బతులాడుకొని వీడు రెండుసార్లు విజయవాడలో మెజార్టీ తెచ్చింది నేను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే వీడు గెలిచింది ఎనిమిది వేలతో అయితే గద్దె రామ్మోహన్కి అక్కడ పదిహేడు వేలు మెజార్టీ వస్తాయి, వీడికి పన్నెండు వేలు వచ్చిందంటే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ దగ్గర వచ్చిన మెజార్టీతో వీడు గెలిచి వీడు గద్దె రామ్మోహన్ని నేను గెలిపించాను అంటాడు. అంటే వీడు అన్నీ చెప్పే కదా మునిశాపం ఉంది, ఆ మునిశాపం వల్ల వీడి మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా అబద్ధమే. దయచేసి మీడియా మిత్రులకు కూడా చెప్తున్నా, వాడు అబద్ధాల కోరు. వాడు అబద్ధాలు టీవీలో వేసారనుకోండి, మా నిజాలు కూడా టీవీలో అలాగ పక్క పక్కన పెట్టేయండి. వాడు అబద్ధాలు చెప్తాడు, మేము నిజాలు చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు అండి టికెట్లు అమ్ముకోవడం, వీడు ఎప్పుడైతే మా దగ్గరికి వెస్ట్ నియోజకవర్గం టికెట్ ఇప్పిస్తానని డబ్బులు అప్పుగా తీసుకొని అప్పు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎక్కడ బయట పెడతామని చంద్రబాబు గారి మీద నింద వేయడం. దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజాయితీపరుడు, రాష్ట్రంలో పెద్ద నిజాయితీపరుడు, నిజాయి ఆ నిజాయితీలో.